Hello friends, welcome back to our YouTube channel Sai square. So friends, ఇప్పుడు వంట ఏంటో తెలుసా? అన్ని టైప్స్ ఆఫ్ దోశలు చేసింది ఫ్రెండ్స్ మా మమ్మీ. సో దోశ పిండి దగ్గర నుంచి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. వీడియో ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. దోశలు అయితే అవసరం ఒక లెవెల్లో ఉన్నాయి. సో ఫోర్ టైప్స్ ఆఫ్ దోశలు చేశారు. చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా చేయండి, అలాగా ట్రై చేయండి. ఎగ్ దోశ, ఆనియన్ దోశ, కారం దోశ. సో అన్నీ చూసి ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్.
శనగపప్పు, కొన్ని మెంతులండి, ఇంకో కొన్ని చూడండి, ఇంకో ఇన్ని మెంతులు, ఒక చిన్న స్పూన్ అన్ని మెంతులు వేసుకొని కడిగి నానబెట్టుకుందామండి ఒక ఐదు ఆరు గంటలు. ఇప్పుడు నైట్ నానేసి, పొద్దున్న నానేసి నైట్కు మిక్సీ పట్టుకోవాలి. చూడండి, అప్పుడు నానేసుకున్నాం కదండి పొద్దున. ఇంకో ఇప్పుడు పట్టేస్తాండి. ఇంకో చూడండి ఎట్లా నానిపోయినాయి. అందులోకి ఇంకో అన్నం అన్నం వేసేస్తా. అటుకులైనా వేసుకోవచ్చు, నా దగ్గర అటుకులు లేవు, అన్నం ఉంది అందుకే అన్నం వేసేసిన. వేసి ఇట్లా మిక్సీ చేసి మొత్తం కలుపుకోవాలి. ఇట్లా మొత్తం ఇట్లా కలుపుకొని మిక్సీ గిన్నెలో వేసేసుకోవాలి. ఇంతే అండి, ఏమి వేసి పట్టొద్దు. ఇప్పుడు ఏమి ఉప్పు కూడా ఏం కలపొద్దు, పొద్దున్నే కలుపుకోవాలి. ఉప్పు కూడా కలుపుకోవద్దు మనం. ఇంకా చూడండి, కొంచెం నీళ్ళు వేసి కొన్ని జారులాగా పట్టుకుందాము. చూడండి, ఇలా పట్టుకోవాలి. ఇంకా కొంచెం గట్టిగానే పడతా. రేపు పొద్దున్నే కొంచెం వాటర్ వేసేసి కొంచెం ఉప్పు వేసుకుంటా. అప్పటి వరకు ఏమి వేయను. ఇంకా చూడండి, ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇట్లా గిన్నెలోకి తీసేసుకోవాలి. అంతా ఇట్లనే పట్టుకోవాలి. అంతా ఇట్లనే పట్టుకుందాం. చూడండి ఇట్లా చూడండి, మొత్తం పట్టేసిన పిండి మొత్తం. ఇంకా చూడండి, ఇట్లా పట్టేసుకోవాలి. ఇట్లా పట్టుకొని ఏం కలపొద్దు. ఇప్పుడు ఏం ఉప్పు సాల్ట్ ఏది కలపొద్దు, ఇంకా అట్లనే ఉంచేసుకోవాలి. కొంచెం నీళ్ళు కడిగి ఇట్లా పోసేద్దాం, అంతే అండి. ఏమి ఏమి వేయొద్దు, ఇంకా ఉప్పు కూడా కలుపుకోవద్దు మనం. ఇట్లనే పెట్టుకోవాలి, బయటనే పెట్టుకోవాలి, ఫ్రిడ్జ్లో పెట్టుకోవద్దు. ఫ్రిడ్జ్లో పొద్దున్నే పెట్టుకోవాలి, ఎందుకంటే పులవాలి కదా ఇది, అందుకని మూత పెట్టేసుకొని ఉంచేసుకుందాం.
అంతే అండి, పక్కకు పెట్టేద్దాం. రేపు దోశలు వేసేటప్పుడు చూపిస్తాం. బాయ్ అండి అందరికీ, బాయ్, గుడ్ నైట్. అందరూ పడుకోండి, బాయ్ అండి. అదే నైట్ చెప్పినా కదా మీకు పట్టి పెట్టానని. చూడండి ఎలా ఒలిసిందో, మంచిగా ఒలిసింది కదండి. ఇట్లా ఒలుస్తుంది చూడండి ఎంత బాగా ఒలిసింది. ఇందులో మనము కావాల్సినంత పిండి తీసుకొని దోశలకు సరిపోయినంత మనం ఏం చేయాలంటే ఒక గిన్నెలోకి తీసుకుందాం. ఇంకా ఇందులోకి కావాల్సినంత పిండి తీసేసుకుందాం. అంతా కలపొద్దండి, ఉప్పు సాల్ట్ మొత్తం కలిపితే ఏమైందంటే మొత్తం పులిసి బాగుండదు, స్మెల్ కూడా వేరేగా వస్తుంది. అందుకు మనం కలుపుకోవద్దు. చూడండి ఇంకా కొంచెం మనకు సరిపోయినంత కలుపుకొని ఇట్లా దోశలు వేసుకోవాలి. ఇట్లా కలుపుకోవాలండి మంచిగా. చూడండి ఎంత బాగా ఒలిసిందో. ఇంకా ఇంతే, నీళ్ళు కూడా వేసుకోవద్దు మనము. చూడండి మంచిగా అయింది. ఇంకా అందులో చట్నీ చేద్దామండి. పల్లి చట్నీ, కొబ్బరి, పచ్చిమిర్చి ఇవి మూడు వేయించుకొని చేసుకుందామండి. చూడండి పొయ్యి ముట్టించుకొని బాండి పెట్టిన. ఇప్పుడు ఇందులో ఆయిల్ వేసుకుందాం. నేను చట్నీ కూడా ఇదే తాలింపు వేస్తాను అండి, అందుకే కొంచెం ఎక్కువనే వేసుకుంటా ఫ్రై చేసుకోవడానికి. ఇంకో ఇందులోనే కొబ్బరి, పచ్చి కొబ్బరి సగం ముక్కేసిన. ఇంకో పల్లీలు అండి, అన్నీ ఒక దాంట్లోనే వేసి ఫ్రై చేసుకుంటాం. ఇంకా ఇలా ఫ్రై చేసుకోవాలి. కొంచెం పెద్దగా పెట్టుకోవాలి ఫస్ట్, తర్వాత చిన్న మంట చేసుకోవాలి. వేయించుకుందాం. చూడండి ఫ్రై అయినాయి మంచిగా. ఇంకో చూడండి ఎంత బాగా ఫ్రై అయినాయో. మా అమ్మాయికి లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి నేను ఎలా చేస్తున్నా ఏందని. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, చేసుకొని లైక్ అయితే కొట్టండి. మీరు లైక్ చేసుకుంటేనే అండి ఇంకొక ఐదు ఆరు మందికి వెళ్తుంది కదా, అందుకే అండి ఎంత అడుగుతున్నా నేను. ఇంకో చూడండి ఇట్లా ప్లేట్లో తీసేసుకోవాలి. ఇది ఉంది కదా ఆయిల్, మనము తాలింపు వేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి మేము తాలింపు అంటామండి. తాలింపు వేసుకుంటే అయిపోద్ది. అందుకే నేను నూనె ఆయిల్ ఎక్కువ వేస్తాను. ఇంకా ఇందులో ఉప్పు, జీలకర్ర, ఎల్లిపాయలు, కొంచెం చింతపండు ఇప్పుడు చూపిస్తాను మిక్సీ పట్టేటప్పుడు. చల్లగా అయినాక మిక్సీ పట్టుకుందాం. లైక్ అయితే చేయండి, తప్పకుండా లైక్ చేయండి ప్లీజ్ అండి.
చూడండి, ఇందులో దీంట్లో వేసేసిన ఇంకా రెండు చింతపండు రెక్కలు, ఇంకా రెండే, ఎక్కువ వేసుకోవద్దు. ఇంకో ఒక స్పూను జీలకర్ర, ఇంకా రెండే రెక్కలండి చూడండి. ఇంకా కొన్ని ఎల్లిపాయలు వేసుకుందాం. సాల్ట్ వేసుకుందామండి, ఒక స్పూను సాల్ట్, ఒక స్పూన్ సాల్ట్ వేసి మిక్సీ పడదాం. తాలింపు వేసుకుందామండి. ఇందాక ఆయిల్ ఉంది కదా, అందులో తాలింపు వేద్దాం. కొంచెం పెద్ద పెట్టా. ఇంకోటి ఆవాలు, ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూను జీలకర్ర, ఇంకా ఇది పచ్చెనగపప్పు, ఇది మినపప్పు అండి. చూడండి మంచి ఫ్రై అయిపోయింది. కరివేపాకు వేసుకుందాం. అంతే, బంద్ చేద్దాం. పొయ్యి ముట్టించుకొని ఇప్పుడు పెంచు పెట్టుకుందాం. దోశల పెన్నము, మేమైతే పెంచు అంటాం, పెన్నం అని అక్కడ సైడ్ వాళ్ళు అంటారు, మేము పెన్నం అంటాం. ఇక చూడండి చట్నీ ఇంకోండి మిక్సీ పట్టినాం, చట్నీ అయిపోయింది. ఇలా తాలింపు వేసేసుకుందాం. అయిపోయిందండి. ఇంకో చల్లగా అయినాకనే వేసుకోవాలి, వేడిగున్నప్పుడు అస్సలు వేయదు. వేడిగున్నప్పుడు వేస్తే ఏమైందంటే అది గట్టిగా అయిపోతుంది, ఇట్లా ఉండలు ఉండలు అవుతుంది, తినాలనిపించదు. చట్నీ రెడీ, చట్నీ రెడీ అయింది దోశలకు. ఇంకోండి ఉల్లిగడ్డ కారం, ఉల్లిగడ్డ కారం, ఆలు కుర్మా మసాలా దోశకు. ఇంకో ఆనియన్ దోశ వేసుకుందామండి ఒకటి. ఇంకో చూడండి ఆనియన్ దోశకి ఇది, ఇదేమో ఊతప్పకు. ఇందులో ఏమున్నాయంటే ఒక ఉల్లిగడ్డ లావుది, నాలుగైదు పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు సన్నగా కోసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు దోశ వేసుకునేటప్పుడు అన్నీ చూపిస్తా. దోశ వేసుకుందాం. చూడండి ఇప్పుడు దోశ వేసుకుందాం మనం. ఇంకో కొన్ని నీళ్ళు ఇట్లా చల్లేసి ఇలా తుడుచుకోవాలండి. ఇలా నీట్గా తుడుచుకున్నాక ఇంకో ఆనియన్, ఆనియన్ ఉంటుంది కదండి, కొంచెం ఆయిల్ పెట్టుకొని ఇలా రుద్దేసి వేసేస్తున్నాను. ఇంకో ఈ గిన్నెతో వేస్తాను నేను. చూసారా, గిన్నెతోనే వేస్తాను, గంటెతో కూడా వస్తుంది. గిన్నె అయితే తొందర మంచిగా వచ్చేస్తుంది. చూడండి చూడండి కొలుస్తేనే ఇట్లా వస్తుంది దోశ. పులవకపోతే అట్లా అసలు రావు, బబుల్స్ అనేది రానే రావు. పులిసింది కాబట్టి బబుల్స్ వస్తుంది. చూసారా, నేనైతే ఆయిల్ ఎక్కువనే వేస్తా, తక్కువ అయితే వేయను. చూడండి, నాకైతే ఇట్లాంటి దోశనే ఇష్టం అండి, ప్లేన్ దోశనే. చూడండి, చిన్న మంట పెడతా కదా, కొంచెం తక్కువ కలర్ వస్తుంది. ఎక్కువ మంట పెడితే మాడిపోద్ది అని ఎక్కువ పెట్టుకోను నేను, నాకు ఇట్లనే ఇష్టము. చూడండి ఎలా కాలిందో. నేను రెండు దిక్కులా కాల్చుకుంటాను, అందుకే నేను అట్లా కాలుస్తా. చూడండి బాగా కాలిపోయింది, మంచిగా అయింది కదండి దోశ.
ఊతప్పం ఎప్పుడు వేస్తావు? ఆకలి అవుతుంది.
ఇప్పుడు వేస్తా నీకు. అంగ మా ఆయన కంట ఊతప్పం కావాలంటండి, ఊతప్పం వేసేస్తా ఇప్పుడు. చూడండి, మా ఆయన కంట ఆకలి అవుతుందంట అండి, లేట్ అయింది కదా కొంచెం ఇవన్నీ చేసుకునే వరకు
పదిన్నర అవుతుంది.
పదిన్నర అవుతుందంట.
రెండు
అవుతుంది అవుతుంది మరి టైము.
ఊతప్పాలు రెండు.
చూడండి ఇంకో ఇట్లా వేసుకోవాలి, రెండు వేయాలంట ఊతప్పాలు. చూడండి ఇట్లనే పెద్దగా కూడా వేసుకోవచ్చు, కాకపోతే చిన్నగా ఉంటేనే బాగుంటుంది. ఇంకో ఇట్లా వేసుకొని ఇంకో ఇట్లా అనుకోవాలి. ఇట్లా అనుకుంటే లోపలికి వెళ్ళి బాగా మంచిగా కాలుతుంది. నిదానంగా ఆయిల్ వేసుకుందాం. వేసుకొని దీని మీద ఒక మూత పెట్టేసుకుందాం. మూత పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది. దోశ తిప్పేద్దాము. చూడండి ఎట్లా అయిందో. ఊతప్ప మంచిగా ఇంకా ఉడికిపోయింది పైన. ఇట్లా మూత పెట్టుకొని ఉడికించుకుంటే మంచిగా చిన్న మంట మీద మంచిగా ఉడుకుద్ది. చూడండి ఎలా అయిందో, మంచిగా అయింది. కలర్ కూడా మంచిగా వచ్చింది. ఇంకో అయిపోయిందండి ఇంతే. ఇంకో చూడండి ఎట్లా కాలిందో. ఇదంతా తీసేసుకొని మళ్ళీ దోశ వేసుకుందాం మనం ఇప్పుడు.
చూడండి, ఇప్పుడు ఆనియన్ దోశ వేసుకుందాం. ఆనియన్ కాదు, ఇది ఉల్లిగడ్డ కారం. చూడండి, ఉల్లిగడ్డ కారం ఉంది, వేసుకోవాలి. అంతా కలుపుకోవాలి. బాగుంటుందండి ఆనియన్ దోశ. ఇది ఆనియన్ కారంది బాగుంటుంది. చూడండి, ఎగ్ దోశ అయిపోయింది. ఇంతసేపు మా ఆయన వచ్చిండు, ఇప్పుడు నా కొడుకు వచ్చిండండి. అయ్యిందా అని నాకు అడుగుతుండు,
ఆకలి అవుతుంది.
ఆకలి అవుతుందంట. చూడండి, ఇంతే. చూడండి, బాబు మా బాబు తింటుండు చూడండి. నాకు మా ఆయన తినేసిండు, ఇప్పుడు నా కొడుకు తింటుండు. శరణ్, ఎట్లున్నాయి దోశలు?
బాగుంది.
బాగుందా ఆలు దోశ? అగో చూపి వాళ్ళకు, మన ఫ్రెండ్స్కు హాయ్ చెప్పవారా? ఆలు దోశ చూపి.
ఇంట్లో ఆలు దోశ.
అగో మసాలా ఆలు దోశ అయిపోయిందండి. ఎగ్ దోశ తినేసిండు మా అబ్బాయి, తొందర తొందర తినేస్తాడండి. సరే అండి, బాయ్ బాయ్ చెప్పు సరే.
బాయ్.
ఆనియన్ దోశ వేసుకుందాము ఇప్పుడు. చూడండి, ఆనియన్ దోశ కూడా అయిపోయింది. ఇంతే, ఒక సైడే కాల్చుకోవాలి ఇది కూడా.
మంచిగా చేసుకున్నాను.
చూడండి, అయిపోయింది ఆనియన్ దోశ. అయిపోయినాయండి దోశలు, తినేస్తాము. బాయ్ అండి.